జన్యు మార్పిడి పంటల మీద హైదరాబాద్లోని హాకా భవన్లో ఈరోజు పూర్తి స్థాయి రోజు సమావేశం జరిగింది. దక్షిణాది రాష్ట్రాల 5 రాష్ట్రాల నుంచి రైతు సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. గతంలో కేంద్ర ప్రభుత్వం ఈ జన్యు మార్పిడి పంటల్ని ఆహార పంటల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వంకాయల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసింది, దాన్ని వెనక్కి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఈ 20 సంవత్సరాల కాలంలో సుప్రీంకోర్టులో చర్చ జరిగిన తర్వాత ఈ సంవత్సరం జూలై 23వ తేదీ నాడు జడ్జిమెంట్ వచ్చింది. ఆవాలకు సంబంధించినటువంటి దాంట్లో కేంద్ర ప్రభుత్వం పరిశీలన చేసి అనుమతించేటువంటి అవకాశాన్ని పరిశీలన చేయమని చెప్పి ఆ తీర్పు వచ్చింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం గనక అమలు చేసేదానికోసం ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. అనేక అంతర్జాతీయ కార్పొరేట్ సంస్థలు ఏవైతున్నాయో అవి ఈరోజు ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా 5 దేశాలలో ఇట్లాంటి జిఎం క్రాప్స్ ఏవైతున్నాయో వాటిని అమలు చేస్తున్నారు. మన భారతదేశంలో పత్తికి సంబంధించినటువంటి దాంట్లో బీటీ కాటన్ ఏదైతుందో అది ఈరోజు మన దగ్గరికి వచ్చింది. ఆహార ధాన్యాలు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే అది మొత్తం వాతావరణంలోనికి వస్తుంది. వాతావరణంలోనికే కాదు, ఈరోజు మనుషులు తీసుకునేటువంటి ఆహారంలోనికి వస్తుంది. మనుషులకే కాదు, మొత్తం పర్యావరణానికి, మొత్తం జీవుల మీద కూడా దాని ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. అందుకనే దీన్ని అనుమతించొద్దు అనేటువంటిది ఈరోజు 5 రాష్ట్రాల రైతు సంఘాలు తీర్మానం చేయడం జరిగింది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వమే గనక బలవంతంగా దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే రాష్ట్రాల్లో ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద వ్యతిరేకంగా ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు వామపక్ష ప్రభుత్వం ఉన్నటువంటి కేరళలో దాన్ని మా రాష్ట్రంలో నిషేధిస్తున్నాం అనేటువంటిది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా కర్ణాటక కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, మధ్యప్రదేశ్ కానీ ఇట్లాంటి రాష్ట్రాలు కూడా మా రాష్ట్రాలలో ఈ జన్యు మార్పిడి పంటల్ని మేము అనుమతించమనేటువంటి తీర్మానాన్ని ఇప్పటికే చేసి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ జన్యు మార్పిడి పంటలు ఏవైతున్నావో వాటిని మా రాష్ట్రంలోనికి అనుమతించము అనేటువంటి తీర్మానాన్ని కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఒకవేళ బలవంతంగా కనుక దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే గతంలో వంకాయలు తీసుకొని వచ్చే దానికోసం ప్రయత్నం చేసినప్పుడు ఏ రకమైనటువంటి ఉద్యమం వచ్చిందో అదే రకంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఆ రకమైనటువంటి ఉద్యమానికి సన్నద్ధమవుతాం. రేపు అక్టోబర్ 7, 8 తేదీల్లో బెంగళూరులో జరుగుతున్నటువంటి సంయుక్త కిసాన్ మోర్చా దక్షిణాది రాష్ట్రాల సమావేశంలో కూడా దీన్ని చర్చించి భవిష్యత్తులో ఒక పోరాట కార్యాచరణ కూడా రూపొందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద ప్రజలు, కేవలం రైతాంగం మాత్రమే కాదు, దీన్ని వాడాల్సినటువంటి ప్రజానీకం కూడా మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఆరోగ్యాలు కూడా తీవ్రంగా దెబ్బతింటాయి, క్యాన్సర్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రజలు, వినియోగదారులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ అంశం మీద కలిసి రావాలి, ఉద్యమాల్లో భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు.